దేశ రాజకీయాల్లో సడన్గా సంపద పునర్విభజన, రీడిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వెల్త్ ఒక పెద్ద ఎజెండాగా మారింది. Credit goes to Rahul Gandhi and Congress party. తన మేనిఫెస్టోలో మేము సోషియో ఎకనామిక్ క్యాస్టెన్స్ జరిపి ఈ కేంద్రీకరించబడుతున్నటువంటి సంపద, కొద్దిమంది చేతుల్లోనే సంపద కేంద్రీకృతమైన దాన్ని మేము సరైనటువంటి ఆర్థిక విధానాల ద్వారా సెట్ చేస్తామని ప్రామిస్ చేశారు. కాంగ్రెస్ పార్టీ దేశాన్ని దశాబ్దాల పాటు పాలించింది. కాంగ్రెస్ హయాంలో కూడా అసమానతలు బాగా పెరిగాయి. కానీ ఇటీవల కాలంలో ఈ అసమానతలు భారీగా పెరిగిన నేపథ్యంలో ఒకవైపు ఉద్యోగాలు లేక ధరలు పెరిగి ఆర్థిక కష్టాలు ప్రజలకు పెరుగుతున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ ఈ ఐడియా ముందు పెట్టింది. ఈ ఐడియా పైన అగ్రెసివ్గా రియాక్ట్ అయ్యి నరేంద్ర మోడీ కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పిన దానికి ఎక్కడి లేని పబ్లిసిటీ కల్పించారు. ఇది కమ్యూనిస్ట్ ఐడియా, ఇది మావోయిస్ట్ ఐడియా, ఇది కాలం చెల్లిన ఐడియా అని ఒకవైపు ఐడియాలజికల్గా విమర్శిస్తూ, మరోవైపు దీన్ని కూడా ఒక రిలీజియస్ అంశంగా మార్చారు. అంటే హిందువుల ఆస్తులు తీసుకెళ్లి ముస్లింలకు పెడతారు అంటూ ఆరోపణ చేశారు. సో ఈ ఆరోపణలు ఎలా ఉన్నప్పటికీ కూడా అసలు వెల్త్ రీడిస్ట్రిబ్యూట్ చేయాల్సిన అవసరం ఉందా, చేస్తే ఎలా చేయగలము అనేది ఒక పెద్ద డిబేట్. ఎందుకు ఈ వెల్త్ రీడిస్ట్రిబ్యూట్ చేయాలి అనే చర్చ నడుస్తుంది. కారణం ఏంటంటే భారతదేశంలో భారీగా అసమానతలు పెరుగుతున్నాయి. భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నాయి. Organisation for Economic Cooperation Development, OECD, this the club of the richest countries, సంపన్న దేశాల కూటమి. ఈ OECD పరిశోధన ప్రకారము 38 మెంబర్ కంట్రీస్, అంటే ఆ సంపన్న దేశాలు, పారిశ్రామికంగా బాగా అభివృద్ధి అయిన రిచ్ నేషన్స్లో 10% జనాభా చేతుల్లో 52% వెల్త్ ఉంది. 10% own 52% wealth. అలాగే మిగతా బాటమ్ 60% చేతుల్లో 12% వెల్త్ ఉంది. అంటే ఏ స్థాయిలో అసమానతలు ఉన్నాయో దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే వరల్డ్ ఇన్ఈక్వాలిటీస్ ల్యాబ్ అని ఇటీవల మన దేశంలో అసమానతల గురించి చెప్పింది. 1% of Indians own 40% of wealth. 1% భారత జనాభా చేతిలో 40% కేంద్రీకృతమై ఉంది. సో ఆక్స్ఫామ్ లాంటి సంస్థల నివేదికలు కూడా ఇవి చెప్తున్నాయి. మన కళ్ళ ముందు కూడా కనబడుతున్నాయి. మహానగరాల్లో అసలు ఉన్నటువంటి అసమానతలు మనకు చాలా క్లియర్గా కనబడతాయి. సో ఈ అసమానతల్ని ఏం చేయాలి? ఈ అసమానతలు మంచివా అంటే మారల్ అండ్ ఎథికల్ అంశాలు పక్క పెడదాం. ఎకనామిక్ థియరీ ప్రకారం కూడా ఈవెన్ మార్క్సియన్ ఎకనామిక్సే కాదు, నాన్ మార్క్సియన్ ఎకనామిక్స్లో కూడా అసమానతలు ఆర్థిక వృద్ధికి అడ్డంకి అని భావిస్తారు. ఎందుకంటే వెల్త్ కొద్దిమంది చేతుల్లో డిస్ట్రిబ్యూట్ కావడం వల్ల మెజారిటీ ప్రజలకు కొనుగోలు శక్తి ఉండదు. మెజారిటీ ప్రజలకు కొనుగోలు శక్తి రావాలి అంటే ఆస్తులు, ఆదాయాలు, సంపద పునర్పంపిణీ కావాలి. పునర్పంపిణీ కావాలంటే ఒకరి దగ్గరికి వెళ్ళి తీసుకొని ఇంకొకరికి ఇచ్చేది కాదు. చాలామందికి ఒక రాంగ్ వెర్షన్, ప్రధానమంత్రి ఉపన్యాసాల వల్ల ఒక అభిప్రాయం కలిగిందంటే నీకు 2 బండ్లు ఉంటే ఒక బండి తీసి పక్కింటోడికి ఇవ్వడం, నీకు 3 కార్లు ఉంటే ఒక కారు తీసి ఇంకొకరికి ఇవ్వడం, నీకు 2 అపార్ట్మెంట్ ఉంటే ఒక అపార్ట్మెంట్ పీకేసి ఇంకొకరికి ఇవ్వడం, ఇది కాదు రీడిస్ట్రిబ్యూషన్ అంటే. ఓవరాల్గా మ్యాక్రో లెవెల్గా వేల కోట్లు కొద్దిమంది చేతుల్లో ఆ కేంద్రీకృతమై ఉండడం ఎలా తగ్గించాలి? దత్తాత్రేయ హోస్బోలే ఆర్ఎస్ఎస్ జనరల్ సెక్రటరీ చెప్పాడు, 375 రూపాయల రోజుకు ఆదాయము లేని వారు భారతదేశంలో 22 కోట్ల మంది ఉన్నారని. గౌతమ్ అదానీ ప్రతిరోజు వస్తున్నటువంటి ఆదాయం 1600 కోట్లు. ఇది అసమానతలంటే. ఓ దగ్గర 2 అపార్ట్మెంట్లు ఉన్నాయి, ఓ దగ్గర అపార్ట్మెంట్ లేదు కనుక ఆ అపార్ట్మెంట్ తీసి వీడికి ఇవ్వడం కాదు. అలాంటప్పుడు రీడిస్ట్రిబ్యూషన్ ఎలా చేయాలి? మనలాంటి దేశాలే కాదు, వారు ప్రపంచవ్యాప్తంగా ఒక ఇన్స్ట్రుమెంట్ ఏంటంటే redistribution high taxes. Even billionaires, మీకు Walt Disney chief, Warren Buffett ఇలాంటి వాళ్ళు చాలాసార్లు అప్పీల్ కూడా చేశారు, మా దగ్గర అడ్డగోలుగా సంపద పేరుకుపోయి ఉంది, మా దగ్గర సూపర్ రిచ్ ట్యాక్స్ వేసి తీసుకెళ్ళండి అని. బైడెన్ లాంటి అమెరికా ప్రెసిడెంట్ చెప్పాడు వెల్త్ ట్యాక్స్ గురించి, ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ గురించి మాట్లాడారు. మన దేశంలో కూడా గతంలో వారసత్వ పన్నుండే, అలాగే వెల్త్ ట్యాక్స్ ఆస్తుల పైన పన్నుండే, ఈవెన్ ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఒక దశలో 97-98% కూడా ఉండే. కానీ ఆర్థిక సంస్కరణలో భాగంగా ఇన్కమ్ ట్యాక్స్ తగ్గిస్తూ తగ్గిస్తూ వచ్చారు. వెల్త్ ట్యాక్స్ అబాలిష్ అయింది, ఎస్టేట్ డ్యూటీ రూపంలో ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ ఉండే అది కూడా అబాలిష్ అయింది. సో కానీ అవి ఎందుకు అబాలిష్ అయినాయంటే వాటి కలెక్షన్కు అయ్యే ఖర్చు కన్నా ఖర్చు ఎక్కువ, వాటితో వచ్చే ఆదాయం కన్నా వాటి కలెక్షన్ ఖర్చు ఎక్కువైంది. సో అందువల్ల వాటిని ఆ తర్వాత తీసేశారు. కానీ టాక్సేషన్ అనేది ఇప్పటికీ కూడా మన దేశంలో ఒక ఇన్స్ట్రుమెంట్. రాజ్యము, స్టేట్ డబ్బున్న వారి దగ్గర తీసుకొని పేదలకు సంక్షేమ పథకాల రూపంలో ఖర్చు పెట్టడం. సో అది నరేంద్ర మోడీ ప్రభుత్వమైనా ఎవరైనా చేయాల్సింది. ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రభుత్వం పిఎం కిసాన్ కింద డబ్బులు పంచుతున్నారు, ఇందిరా ఆవాస్ యోజన కింద ఇల్లు కట్టిస్తున్నారు, మేము టాయిలెట్లు కట్టిస్తున్నాం అంటున్నారు, 80 కోట్ల మందికి ఆ ఉచితంగా ఆహార ధాన్యాలు ఇస్తున్నామని ఈ వేడుకలు వచ్చాయి. ఏదో డబ్బున్న మన దగ్గర ట్యాక్స్ వేస్తేనే వచ్చింది కదా. మరి మోడీ చేస్తే నక్సలిజం కాదా అది? మోడీ చేస్తే కమ్యూనిజం కాదా? మోడీ చేసినా ఎవరైనా ఈ మేరకు ఎకనామిక్ రీడిస్ట్రిబ్యూషన్ అనేది ప్రతి దేశంలో జరుగుతుంది. ఈవెన్ ప్రెసిడెంట్ బైడెన్ కూడా అడుగుతున్నాడు, రిచ్ పైన నేను ఎక్కువ ట్యాక్స్ చేస్తాను, సూపర్ రిచ్ పైన ఎక్కువ ట్యాక్స్ చేస్తాను, లగ్జరీ కన్జంప్షన్ పైన ఎక్కువ ట్యాక్స్ చేస్తాను అని. ఎందుకు? This is a form of redistribution. ఇక ఆస్తి పన్ను, వారసత్వ పన్ను, ప్రాపర్టీ ట్యాక్స్ ఆల్రెడీ ఉంది నగరాల్లో. నీకు అపార్ట్మెంట్ ఉంటే, నీకు ఇల్లు ఉంటే వాటిపైన పన్ను ఉంటుంది. కొన్ని దేశాల్లో వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ ఉంది. నువ్వు ఎకరాలకు ఎకరాలు కొని పడవ పెట్టుకుంటే వాటిపైన పన్ను కట్టాలి. ఇంకా మన దగ్గర లేదు. ఇప్పుడు ఒక ప్లాట్ కాదు, 4 ప్లాట్లు ఉన్నాయనుకోండి, వాటిపైన వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ వేయడమా? సో ఇలాంటి ఇన్స్ట్రుమెంట్స్, టాక్సేషన్ ఒక ఇన్స్ట్రుమెంట్. ప్రాపర్టీ ట్యాక్సెస్ ఇప్పుడు ఎందుకు కడుతున్నారు మీరు? అదొక మెథడ్. మీరు ఈవెన్ పవర్ టారిఫ్ చూడండి, బేసిక్ మినిమం కన్జంప్షన్ ఉంటే పవర్ టారిఫ్ తక్కువ ఉంటుంది. కన్జంప్షన్ పెరుగుతున్న కొద్దీ యూనిట్ పవర్ కాస్ట్ పెరుగుతుంది. ఇవన్నీ basic instruments of redistribution already అమలు అవుతున్నాయి. ఇక రెండవది ఏంటంటే ప్రజలకు నైపుణ్యాన్ని పెంచడం, స్కిల్ పెంచడం వల్ల రీడిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రెవల్యూషన్ వచ్చింది. వచ్చాక సాధారణ మధ్యతరగతి బిడ్డలు కూడా ఇవాళ అమెరికాకి వెళ్ళారు, బాగా సంపాదించుకుంటున్నారు, ఇండియాకి వస్తున్నారు, స్టార్ హోటల్స్లో ఉండగలుగుతున్నారు, టూరిస్ట్గా వెళ్ళి BMW కార్లు, ఆడి కార్లు నడపగలుగుతున్నారు, పెద్ద పెద్ద విల్లాస్లో తల్లిదండ్రులు ఉంచగలుగుతున్నారు. సాధారణ ఒక టీచర్ కొడుకు, క్లర్క్ కొడుకు, ఒక ఎలక్ట్రీషియన్ కొడుకు మా ఇంట్లోనే బోలెడు మంది ఉన్నారు. సో అతి సాధారణ కుటుంబాలలో పుట్టి ఇవాళ సమాచార సాంకేతిక పరిజ్ఞాన ప్రభావం వల్ల స్కిల్స్ పెంచుకోవడం, ఎంటర్ప్రినర్షిప్ పెంచుకోవడం ద్వారా సంపదను సంపాదించగలుగుతున్నారు. అంటే they are no longer job seekers, job గివర్స్గా మారుతున్నారు, వెల్త్ను క్రియేట్ చేస్తున్నారు. సో ఇది IT revolution రాకముందు ఈ అవకాశం లేదు, నాలెడ్జ్ ఎకానమీ కన్నా ముందు ఈ అవకాశం లేదు. నాలెడ్జ్ ఎకానమీ యొక్క గొప్పతనం ఏంటంటే, నాలెడ్జ్ ఉంటే నీవు వండర్ సృష్టించవచ్చు. నీకు ఆర్ట్ ఉంది, నువ్వు ఆ ఆర్ట్తో వండర్ సృష్టించవచ్చు. సో అందువల్ల ఎంటర్ప్రినర్షిప్ను, స్కిల్ డెవలప్మెంటు, నైపుణ్యాన్ని పెంచడం ద్వారా విజ్ఞాన ఆర్థిక వ్యవస్థలో మెరుగైన వాటా సంపదలో, ఆదాయాల్లో కల్పించుకోవచ్చు. ఇది రెండో పద్ధతి.
మూడో పద్ధతి పాతకాలంలో ల్యాండ్ రిఫార్మ్స్, భూ సంస్కరణలు. భూమి యొక్క ప్రొడక్టివ్ రిసోర్స్ కనుక వేల ఎకరాలు ఉన్న వారి దగ్గర భూమి తీసుకొని పేద ప్రజలకు భూమి పంచినటువంటి ఉదాహరణలు కూడా ఉన్నాయి. అందువల్ల రీడిస్ట్రిబ్యూషన్ అనేది ఎకానమీకి మంచిది. అయితే అది ఎలా చేస్తాం, ఎవరిని టార్గెట్ చేస్తాం? ఎవరు అనడం లేదు 5 కోట్లు 10 కోట్లు ఉన్న వారిని టార్గెట్ చేయమని. వేల కోట్లు ఉన్నవారిని అలాగే వదిలేద్దామా? వేల కోట్ల సంపద ఉన్నవారు కూడా ఆ వేల కోట్ల సంపద మురగబెడుతూ ఉండాలా? అది రీడిస్ట్రిబ్యూట్ అయి ప్రజల చేతుల్లో ఆర్థిక శక్తిగా ఎందుకు మారకూడదు అని నేను గతంలో కూడా వీడియో చేశాను. సత్తుపల్లి ఖమ్మం జిల్లాలో ఒకరోజు నేను ఉన్నప్పుడు చాలా సింపుల్ ఎకనామిక్స్, పొలిటికల్ ఎకానమీ. ఆ రోజు అక్కడ కూలీలు, వ్యవసాయ కూలీలు సమ్మెకు పిలిపించారు. వారికి రోజుకు 5 రూపాయల వేతనం కూలీ పెరగాలని. నేను పత్రికల్లో చూశాను, వర్తక సంఘం వ్యతిరేకం, కూలీల బంధును వర్తక సంఘం మద్దతు ఇవ్వడం లేదు అని. నెక్స్ట్ డే చూశాను, కూలీల సమ్మెకు వర్తక సంఘం మద్దతు అని. ఎందుకు మద్దతు ఇస్తున్నారని నేను వర్తక సంఘం పెద్దలకు ఫోన్ చేసి అడిగాను, ఏంటి మీ వైఖరి ఎందుకు మారింది అని. లేదండి, మాకు నిన్న కూలీ సంఘం నేతలకు ఎక్స్ప్లెయిన్ చేస్తే కన్విన్స్ అయ్యామండి, కరెక్టే కదా అనిపించింది అని. అంటే ఏం చెప్పారు అన్నాను. మేము 3000 మంది ఉన్నాం ఈ డివిజన్లో కూలీలము, మేము రోజుకు 5 రూపాయలు కూలీ పెంచమని అడుగుతున్నాం. మాకు రోజుకు 5 రూపాయల కూలీ భూమి ఉన్నవాడు పెంచితే మాకు రోజుకు 1500 రూపాయలు, 15,000 రూపాయలు ఆదాయం పెరుగుతుంది. అంటే 3000 మంది 5 రూపాయలు అంటే 15,000 పెరుగుతుంది. మాకు 100 రోజులు మించి ఏడాదిలో పని దొరకదు. 100 రోజులు పని దొరికినా 15 లక్షల ఆదాయం పెరుగుతుంది. మాకు 15 లక్షల ఆదాయం పెరిగితే మేము ఏం చేసుకుంటాం? స్విస్ బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేసుకుంటామా? మేమేమైనా మాకు మనిషికి పెరిగిన 15 డబ్బులతో మేమేమైనా 5 రూపాయలు పెరిగితే 500 ఒక్కొక్కరికి, మాకు పెరిగిన 500 రూపాయలతో మేము బంగారం కొంటామా? మేము హైదరాబాద్లో ప్లాట్ కొంటామా? మేము ఏం చేస్తామండి? మనిషికి 500 పెరుగుతుంది, 3000 మందికి 15 లక్షలు పెరుగుతుంది. ఈ 500 రూపాయలతో మీ దగ్గరే కదా పప్పు కొంటాం, ఎక్కువ నూనె కొంటాం, బట్టలు కొనుక్కుంటాం, మీ దగ్గరే కదా మళ్ళీ మేము వ్యాపారం కొనేది అన్నారు. అంటే మాకు 15 లక్షల ఆదాయం పెరిగితే మీకు 15 లక్షల వ్యాపారం పెరిగినట్టు కాదా అన్నారు. సో ఆ మాటకు వర్తకులు ఆశ్చర్యపోయి, ఎకనామిక్స్ మాకు లాభం కదా, 15 లక్షల వ్యాపారం పెరుగుతుంది, అందులో 10% లాభం వేసుకున్న 15,000 వస్తుంది, 20% లాభం వేసుకున్న 30,000 వస్తుంది. కూలీలతో ఉండడం వల్ల మా వ్యాపారం పెరుగుతుంది తప్ప భూస్వాములతో ఉండడం వల్ల కాదు అని నిర్ణయానికి వచ్చి కూలీల బంధు మద్దతు ఇచ్చారు. ఇది పొలిటికల్ ఎకానమీ. ఈ పొలిటికల్ ఎకానమీకి మీరు ఏమైనా పేరు పెట్టండి, నక్సలైట్ అనండి, మార్క్స్ కమ్యూనిస్ట్ అనండి, క్యాపిటలిస్ట్ అనండి, but this is a basic redistribute economics. దీనివల్ల భారతదేశ ఆర్థిక శక్తి గణనీయంగా పెరుగుతుంది. దీనిపైన మోడీ ఇంత తీవ్రంగా ఎందుకు అటాక్ చేస్తున్నాడో అర్థం కావడం లేదు.